హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel, it's me Rv's kitchen. So ఈరోజు నేను banana cake recipe చేశానండి. చాలా బాగా వచ్చింది. Without oven, baking powder and మైదా పిండి. సో చాలా బాగా వచ్చిందండి. మా చిన్నోడు మాత్రం చాలా బాగా తిన్నాడు. వాడు బనానాస్ తినమంటే తినడు కదండి. పిల్లలు చాలా వరకు బనానాస్ తినరండి. బట్ ఇలా కేక్ చేసి పెట్టండి, చాలా హ్యాపీగా తింటారు వాళ్ళు. వాడు మాత్రం ఎంజాయ్ చేస్తూ తిన్నాడు. మళ్ళీ కేక్ కూడా ఫ్లఫీగా సాఫ్ట్గా వస్తుంది. సో దీన్ని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా ఒక వెడల్పాటి గిన్నె తీసుకుందామండి, అన్నీ మిక్స్ చేసుకోవడానికి. సో పండు పండిన అరటి పండుని తొక్క తీసి ఇలా ఒక గిన్నెలోకి తీసుకొని, స్మాషర్ ఉంటే స్మాషర్తో చేసుకోండి, లేదంటే స్పోక్తో కూడా స్మాష్ చేసుకోవచ్చు. సో ఎలా అయినా చేసుకోవచ్చు. బాగా పండిన బనానాస్తో చేస్తేనే ఈ కేక్ చాలా బాగా వస్తుందండి. బాగా పండిన బనానాస్ తినమంటే ఎవరు తినరండి. సో ఇలా చేసుకుంటే టేస్ట్కి టేస్ట్ బాగుంటుంది, బనానాస్ హెల్దీ కూడా. సో ఈ విధంగా స్మాష్ చేసుకుంటూ ఒక ఫైవ్ మినిట్స్ దాకా స్మాష్ చేసుకోవాలి. సో చూసారు కదండి, ఈ వీడియోలో చూపించిన విధంగా స్మాష్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఒక పావు కప్పు చక్కెర తీసుకోండి. చక్కెర ఎక్కువగా తినేవాళ్ళు చక్కెర ఎక్కువగా తీసుకోవచ్చు, కానీ కొంచెం షుగర్ లెస్గా తినేవాళ్ళు ఉంటారండి, వారు కొంచెం తక్కువగా తీసుకున్నా పర్లేదు. మీ స్టే టేస్ట్కి తగ్గట్టుగా షుగర్ తీసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇలా చక్కెర మొత్తం కరిగేలాగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి ఎలా ఉందో ప్యాటర్న్ ఎలా ఉండాలి. సో ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక పావు కప్పు నూనె తీసుకోండి. ఇది టేస్ట్ లేని ఆయిల్ అయితే బాగుంటుందండి, అంటే రిఫైన్డ్ ఆయిల్ తీసుకోండి. కొంతమంది పల్లి నూనె, నువ్వుల నూనె ఇలాంటివి యూజ్ చేస్తారు. సో టేస్ట్ బాగుండదండి. ఇలా రిఫైన్డ్ నూనె తీసుకుంటేనే టేస్ట్ బాగా వస్తుంది. దీన్ని కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ప్యాటర్న్లో మొత్తం మిక్స్ అయిపోయేలాగా, ఆయిల్ అనేది బయటికి తేలకుండా మొత్తం మిక్స్ అయ్యేదాకా మిక్స్ చేసుకోవాలండి. స్మాషర్తో అయితే బాగా వస్తుందండి, బట్ స్పోర్క్తో కాబట్టి కొంచెం లేట్ అవుతుంది. బట్ ఎనీవే బాగానే మిక్స్ చేసి ఉంచాను. సో ఇలా స్మాష్ చేసుకున్న తర్వాత ఒక ఎగ్ తీసుకోండి. ఎగ్ తినే వాళ్ళైతే ఎగ్ తీసుకోండి, లేదంటే దీని ప్లేస్లో కొంచెం కర్డ్ కూడా వేసుకోవచ్చు. బట్ నేను ఎగ్ తీసుకుంటున్నాను. ఎగ్ దీంట్లో వేసి ఇది కూడా బాగా పట్టేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి.
సో ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక కప్పు గోధుమ పిండి పక్కకు పెట్టుకున్నా కదండి, సో అది తీసుకొని దీంట్లో కొంచెం కొంచెం పోస్తూ మెల్లగా మిక్స్ చేసుకోవాలండి. సో గోధుమ పిండి వేసినప్పుడే బేకింగ్ సోడా, సాల్ట్ వేస్తే బాగుంటుందండి, బట్ నేను మర్చిపోయాను. సో ఇది మిక్స్ అయిన తర్వాత వేసుకున్నా పర్లేదు. సో అందుకని నేను ఇప్పుడు బేకింగ్ సోడా వేస్తున్నాను, half teaspoon, pinch of salt మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇంకా బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఒక కప్పు పాలు తీసుకోవాలండి. పాలు తీసుకొని అవి కొన్ని కొన్ని పోస్తూ బాగా కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా పాలు పోస్తూ, అంటే ప్యాటర్న్ కేక్ ప్యాటర్న్ వచ్చేలాగా కొంచెం కొంచెం పోస్తూ కలుపుకోవాలి. సో ఇది Banana cake కదండి, మనం గోధుమ పిండి యూస్ చేసాం కదా, సో ఈ ప్యాటర్న్ కొంచెం గట్టిగా ఉంటేనే బాగా వస్తుందండి. సో ఇలా కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ప్యాటర్న్ ఉంటే సరిపోతుంది. సో దీనికోసం ఒక వెడల్పాటి గిన్నె తీసుకోండి. అది కొంచెం మందంగా ఉండి దాంట్లో కొంచెం ఆయిల్ పోసి గిన్నెకు మొత్తం పట్టించాలి. సో దాంట్లో కొంచెం గోధుమ పిండి వేసి మొత్తం గిన్నెకు మొత్తం పట్టించాలండి. ఎందుకంటే నా దగ్గర బటర్ పేపర్ లేదు. సో మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే అది యూస్ చేసుకోవచ్చు. సో ఇక్కడ ఓవెన్ లేదు కదండి. సో ఓవెన్ లేదు కాబట్టి ఒక వెడల్పాటి మందం గిన్నె తీసుకొని అడుగున ఒక మూతైనా ఏదైనా ఉంటే గిన్నె లాంటిది పెట్టాలండి. సో గిన్నెలో పెట్టి ప్రీ హీట్ చేసుకోవాలి ముందే మనం. సో ఈ వెడల్పాటి గిన్నెలో మనం ప్యాటర్న్ మొత్తం తీసుకొని ఎయిర్ బబుల్స్ అన్నీ పోయేలాగా కొంచెం ఒకసారి టూ త్రీ టైమ్స్ ట్యాప్ చేయండి. ట్యాప్ చేస్తే ఎయిర్ బబుల్స్ అన్నీ పోతాయి. సో ఇలా రెడీ చేసుకున్న తర్వాత మనం హీట్ చేసుకున్న ప్రీ హీట్ చేసుకున్న గిన్నె ఉంది కదండి, దాంట్లో మెల్లగా దాంట్లో పెట్టి క్లోజ్ చేసేసేయండి. సో ఈ విధంగా మొత్తం గిన్నెల సెట్ చేసి క్లోజ్ చేసి ఒక forty to forty five minutes bake చేయండి. సో మధ్య మధ్యలో ఓపెన్ చేసి చూడొద్దండి. After forty five minutes open చేసి చూడండి. సో చూడండి ఎంత బాగా వచ్చిందో ఫ్లఫీగా. సో ఫోర్క్తో అయినా చాక్తో అయినా ఇలా ఒకసారి చూడండి, ఏది అంటుకోకుండా వస్తే మాత్రం కేక్ రెడీ అయినట్టే. సో దాన్ని ఇంకో బౌల్లోకి తీసుకోండి. చూడండి ఎలా వచ్చిందో, కొంచెం కూడా అంటుకోకుండా చాలా బాగా వచ్చింది.
చూడండి ఎలా వచ్చిందో, చాలా సాఫ్ట్గా పఫీగా ఉందండి. ఇప్పుడు చూడండి కట్ చేసి చూపిస్తాను. బేకింగ్ పౌడర్ వేయకున్నా కూడా చాలా బాగా వచ్చిందండి. సో చూడండి ఎంత బాగుందో, చాలా బాగా వచ్చిందండి. సో నేను కూడా ఫస్ట్ టైం చేశానండి, చాలా బాగా వచ్చింది. Fully satisfied. Thanks for watching అండి. Subscribe my channel. Thank you.